తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు ప్రభుత్వ ఆసుపత్రి సిహెచ్సి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెంకు చెందిన చెక్కారాము మాధురులకు పుట్టిన పసికందు మృతి చెందడంతో బంధువులు, గ్రామస్తులు, నాయకులు సిహెచ్సి ఎదుట రహదారిపై ఆందోళన చేపట్టి బాధ్యులైన వారిని తొలగించి ఇటువంటి మరో సంఘటన జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు సిహెచ్సి ఎదుట చేస్తున్న ఆందోళనలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, Kakinada ఆర్డీఓ, సిఐ, వైద్య అధికారులు పరిస్థితిని సమీక్షించారు. సంఘటనకు బాధ్యులైన నర్సుగా పనిచేసిన ఇందిరను విధుల నుండి తొలగించారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ అయిన స్నేహలతపై కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదును జిల్లా కలెక్టర్కు నివేదిక అందించి వారి ఆదేశాల మేరకు నలభై ఎనిమిది గంటల్లో చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో బంధువులు ఆందోళన విరమించారు. పసిబిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న చెక్కారాము మాధురి దంపతులకు మద్దతుగా వాడ్రేవు వీరబాబు, టేకుమూరి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్, పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్, వైస్ ఎంపీపీ కోపనాతి నాగరాజు, సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, గంజా సూరిబాబు, జగల్ ప్రసాద్ బాబు, మేడిశెట్టి సత్యనారాయణ, ఉమా మహేశ్వరి, రత్నకుమారులతో పాటుగా గ్రామస్తులు పార్టీలకు అతిథిగా పాల్గొని అండగా నిలిచారు.
రాత్రి టైంలో ఆ రూమ్లో ఎంతమంది ఉన్నారు? డాక్టర్లు ఉన్నారు?
ఉన్నట్టున్నారండి. ఒక ఐదుగురు ఎంతమంది ఉంటారేమోనండి.
ఎవరు స్పందించారు?
ఎవరు స్పందించలేదండి.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
మాకు డిమాండ్స్ అంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఇదే ఇంకో మాకు మా బిడ్డ ఎలాగో పోయి పోయిన ప్రాణం తిరిగి రాదు. ఇలాంటి అన్యాయం వేరే వాళ్ళకి జరగకూడదు.
ఈరోజు తాళ్ళరేవు మండలం మరి జీహెచ్ దగ్గర ఏ కారణం చేత ఈ ధర్నా చేస్తున్నామంటే, ఇక్కడ చాలా గ్రామాలు ఉన్నాయి, మత్స్యకార గ్రామాలు. ఎక్కువ ఇక్కడ జనాభా కూడా చాలా ఫ్లోటింగ్ ఎక్కువ. కానీ ఇక్కడ జీహెచ్లో మెరుగైన సదుపాయం జరగట్లేదు ప్రజలకందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ మొన్న నిన్న ఉదయం పెదబొడ్డు వెంకటాపాలెం నుంచి ఒక గ్రామ మత్స్యకార గ్రామం నుంచి డెలివరీ ఇష్యూలో, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మెడిసిన్ ఇక్కడే వాడుతున్నారు. రెండో డెలివరీ తీసుకొచ్చిన వెంటనే వీళ్ళు వైద్యం చేశారని చెప్పేసి ఉదయం చేశారు. సాయంకాలం అటుడికి నిన్న నిన్న Kakinada వెళ్ళడం జరిగింది. లేదా నేను మీ ఉదయం ఇక్కడికి ప్రతిదీ వస్తూ ఉంటాం. మీకు కుర్రోళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా, తల్లిదండ్రులు అక్కడే కాపలా కాల్చి కూర్చున్నారు. కానీ ఇక్కడ స్టాఫ్ కానీ, ఇక్కడ సూపరింటెండెంట్ కానీ, స్టాఫ్ కానీ సూపరింటెండెంట్ కానీ ఏ విధమైన బాధ్యత లేకుండా పురుడు ఉండే మనిషిని మనిషి దగ్గర ఉండకుండా ఏసీ రూములో పడుకుండి ఒక స్లీపరుతో వైద్యం చేయించడం అనేది చాలా బాధాకర విషయం. దీన్ని మేమందరూ ఖండిస్తున్నాం. మా నాయకులు అందరూ కూడా, మా గవర్నమెంట్ తరపున మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఖండించారు. ఇమ్మీడియట్లో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో స్టాఫ్ని ప్లస్ సూపరింటెండెంట్ గారిని సస్పెండ్ చేయమని చెప్పేసి ప్రతిపాదనలు పెట్టాం. ఇప్పుడు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. దీన్ని ఇమ్మీడియట్లో శాశ్వతంగా వాళ్ళు సస్పెండ్ చేసేలాగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మీ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ఆ స్టాఫ్ కానీ ఆ సూపరింటెండెంట్ కానీ ఇక్కడ ఉండటానికి లేదు సార్. దయచేసి ఈ ప్రజలందరికీ న్యాయం చేయాలని ద్వారా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
సూపరింటెండెంట్ వెంటనే, సూపరింటెండెంట్ వెంటనే, సూపరింటెండెంట్ వెంటనే, సూపరింటెండెంట్ వెంటనే.
చెప్పు లేకపోతే షాక్ కొడుతుంది, ఎత్త అవుద్ది. పర్లేదు, తిట్టిపోతా.
అది ఉంచండి సార్.
స్పేస్ పడకూడదు.
ఇంకోసారి ఇలా జరగకూడదు అంతే.
ఇటువంటిది ఎవరికి రిపీట్ అవ్వకూడదు.
ఇంక మళ్ళీ ఇంకా
ఇదంటే ఇంక అంత మించి మనకి ఏం తెలియదు.
ఏ మేము రేపు పొద్దున్న చేస్తాం, కమిషన్ వేస్తాం ఫస్ట్ ముందు సస్పెండ్ చేసి కమిషన్ వేసుకోమని.
ఇప్పుడు ఆర్డీ వచ్చి అదే చెప్పండి, ఆర్డీ కూడా
సస్పెండ్ చేసిన తర్వాత కమిషన్ వేసుకోండి. ఏదో డ్రాయింగ్ చేస్తే వీళ్ళు వీళ్ళు చెప్పేసి డ్రాయింగ్ చేసుకుని వీళ్ళు చెప్పేసి చేసేసుకుంటే.
ఎవిడెన్స్ తీసుకుంటే అవుతుంది. మనం పట్టుకుంటేనే అవుతుంది. వీళ్ళు తమ్మకు చేస్తారు.
ఇద్దరు నిపుణులు వేసారు. ఆర్డీఓ గారిని ఏమో స్పెషల్ ఆఫీసర్కి వేశారు కాబట్టి వాళ్ళు ఒక గంట ఒక గంటలో ఇక్కడికి వస్తారు. ఒక ఒక గంట గంటన్నర టైం పడుతుంది. అన్ని చూసి నెగ్లిజెన్సీ ఎవరైతే చేశారో వాళ్ళని వాళ్ళని అయితే సస్పెండ్ చేయమని చెప్పాం. కలెక్టర్ గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎవరు ఎవరు జరుగుతుంది. ఎందుకంటే ఒక బేబీ డెలివరీ అయినప్పుడు ఒక డాక్టర్ దగ్గర లేకపోవడం అనేది చాలా నెగ్లిజెన్సీ, కేవలం క్లియర్గా తెలుస్తుంది. అలా ఒకటి రెండు ఘటనలు కూడా గతంలో కూడా జరిగినాయని మన పెద్దలందరూ కూడా చెప్పారు కాబట్టి ఏదైనా చాలా దురదృష్టకరం ఇది. ఇటువంటి విషయం మళ్ళీ ఎప్పుడు జరగకూడదు. తప్పనిసరిగా ఏదైతే నెగ్లిజెన్సీ ఉందో ఆ దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కొంత కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాం కాబట్టి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలో, ఇక్కడ హాస్పిటల్ని కూడా దాన్ని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలో డెవలప్ చేయడానికి దాన్ని ఆయన దృష్టిలో కూడా పెట్టాం కాబట్టి ఎట్టి పరిస్థితి మీకు ఆయన చెప్తారు. ఏదైనా దురదృష్టకరం ఇలా జరగకూడదు. రేపు డెలివరీలు జరిగినప్పుడు ఒక్కోసారి పిల్లలు పోవచ్చు, ఉమ్ము జరగవచ్చు. ఏదైనా ఏదైనా జరిగి ఎలా జరిగిందో మనం కూడా చెప్పలేం. కాకపోతే అక్కడ నెగ్లిజెన్సీ క్లియర్గా కనిపించింది. తలుపు కొట్టినా తలుపు తీయకుండా మరి పిల్లలు డెలివరీ బెడ్ మీద అయిపోయిన టైంలో ఒక స్వీపర్ వెళ్ళి కట్ చేసిందంటే అది అంతకంటే దాన్ని ఎక్కడ ఉండదు.
తొమ్మిదిన్నరకి వెళ్ళిందండి ఆవిడ రూమ్లోకి.
దాని మీద సీరియస్గా మాత్రం యాక్షన్ తీసుకుంటారా?
పసునారం పోగు వచ్చిందండి బయటికి.
ఇక్కడ పబ్లిక్గా ఇబ్బంది కాబట్టి మీరు అందరూ దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుని ఒకటి రెండు గంటలు ఎవరైతే బాధ్యులో వాళ్ళు సస్పెండ్ చేస్తారో. మరి ఇప్పటికే లేట్ అయింది కాబట్టి మీరు అందరూ మరి రోడ్డు మీద ఇలా పబ్లిక్ ఇలా చేయడం అనేది మన ఏ కరెక్ట్ కాదు.
పక్కన
మన లోపల లోపల కూర్చున్న పర్లేదు కాబట్టి పబ్లిక్ వే కాబట్టి మీకు ఏమైనా ఆందోళన తప్పకుండా న్యాయం చేస్తాం.
కంటిన్యూ చేసుకోండి మీరు. మీరు కార్యక్రమం చేసుకోండి, మీరు నిరసన చేసుకోండి.
ఇటువంటి దానికి ఎవరు ఉపయోగించలేదు. దీంట్లో రాజకీయాలు ఉండవు. ఎందుకంటే జరిగిన ప్రాణ నష్టం జరిగింది, అది మళ్ళీ ఎవరు చేస్తలేదు. అది హండ్రెడ్ పర్సెంట్ నెగ్లిజెన్సీ అని తెలుస్తుంది. నెగ్లిజెన్సీ తెలుస్తుంది కాబట్టి దాని మీద తప్పకుండా యాక్షన్ వన్ ఆర్ టూ అవర్స్లో మీకు దాని డెసిషన్ తీసుకుంటారు కాబట్టి నేను కూడా కలెక్టర్ గారు చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి చేస్తే సస్పెండ్ చేయాలని చెప్పి. దాని మీద ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్డీఓ సమక్షంలో కమిటీ వచ్చింది కాబట్టి సస్పెండ్ చేస్తారు. మీరు అందరూ అర్థం చేసుకోవాలి మరి.